మా దేవేందర్ గాని, గ్రామ శాఖ అధ్యక్షులు రవీందర్, మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, అందుకే పేర్లు పెట్టా ఎక్కడికి పోయినా, ఉన్నా లేకున్నా మీరందరూ కూడా మీ ఆశీర్వాదం కొరకు మీ గ్రామానికి వచ్చాం. మీ గ్రామంలో నేను ఎమ్మెల్యేగా ఈ 2 సంవత్సరాలు నిన్నటి వరకు 7వ తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేశా. ఈ 2 సంవత్సరాలు నిండిన ఈ లోపు మీ గ్రామంలో ప్రధాన సమస్య ఈ రోడ్ అమ్మడి పోతే మోరంచ మీదకి వెళ్ళి ఓసారి ధర్మరావుపేటలో సదయ్య కొట్టుకపోయిండు, చాలామంది పశువులు మేకలు కొట్టుకపోయినాయి. మనం ఏదన్నా చిన్న పెద్ద గంట వర్షం పడితే ఆ మోరంచ దాటని పరిస్థితి. కానీ ఆ దాటని పరిస్థితి ఉంటే నాకంటే ముందు 20 మంది ఎమ్మెల్యేలు అయ్యారు, మంచి పెద్ద పెద్ద పదవులు చేసారు, మంత్రులుగా చేసారు, పెద్ద పెద్ద చీఫ్ విప్పులు, వాళ్ళు వెనుక కూడా లీడర్లు తిరిగారు. మరి ఎందుకు ఆ బ్రిడ్జి చేయలేదని నేను అడుగుతున్నా. నేను ఎన్నికైన తర్వాత ముఖ్యమంత్రితో కొట్లాడి మా దగ్గర వెర్తులపల్లె, కొండాపూర్, అప్పయ్యపల్లె మధ్యలో మోరంచపల్లె బ్రిడ్జి కావాలని ముఖ్యమంత్రికి దరఖాస్తు ఇచ్చి దానికి 15 కోట్లు, రోడ్డుకు డబుల్ రోడ్ వెర్తులపల్లి నుంచి గుర్రంపేట వరకు 50 కోట్ల రూపాయలు మంజూరు చేయించాను. ఒక పనికి మాలినోడు రాయేసిండ్లు కానీ ఇవన్నీ అయితే అని అన్నాడు. పనికి మాలినోడికి ఏముంటది? వారి కొంపలు వీరి కొంపలు ముంచుడు, డబ్బులు తినుడు, పని చేయకపోవడం. కానీ నేను వచ్చిన తర్వాత ఛాలెంజ్ తీసుకొని వాళ్ళు 8 లక్షల కోట్లు అప్పు చేస్తే 1,83,000 కోట్లు కడుతూ సంక్షేమ పథకాలతో పాటు బ్రిడ్జితో పాటు డబుల్ రోడ్ కూడా 50 కోట్లు మంజూరు ఇప్పించారు. అవి కూడా వేగవంతంగా పనులు నడుస్తున్నాయి, స్లాబులు కూడా పడ్డాయి. ఒక జనవరి సంక్రాంతి వరకు ఆ బ్రిడ్జిని కూడా మొత్తం ఇటు అటు గోడలు కట్టి మొత్తం అప్రోచ్లు పోసి మనుషులు నడిచే విధంగా ప్రారంభిస్తామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మనం నిల్చున్న రోడ్డు ఏదో ఇంత వెడల్పుతోని బీటీ రోడ్ వేసారు. నేను వచ్చిన తర్వాత మొదలు 4 కోట్ల రూపాయలు ఇచ్చిన ఎట్నుంచి చేయాలా సార్ అంటే అప్పయ్యపల్లె కాడ మొదలుపెట్టు, నువ్వు ఇటు నగరంపల్లె దిక్కురా అని చెప్పిన.
కాంట్రాక్టర్తో సీసీ రోడ్డు డ్రైనేజ్ కూడా మీకు రెండు దిక్కుల సైడ్ కాలువ సీసీ రోడ్ వేసి ఈ విలేజ్లో మనం వేస్తున్నాం. రేపు కూడా మీకు ఊరు బయట కూడా డాంబర్ వేస్తే పొలాలకు పోయే వాహనాలు ఇబ్బంది అవుతుందని అవసరమైతే సీసీ కూడా వేయమన్నా, ఇంకేమన్నా 1 కోటి రూపాయలు ఇట్లా ఏమన్నా తక్కువ పడితే రోడ్డుకి ఇస్తా కానీ బందోబస్తుగా చేయమని చెప్పడం జరిగింది. ఇది నేను 4 కోట్ల రూపాయలు పనిచేశాను. అదేవిధంగా యాదవ కమ్యూనిటీ హాల్ కొరకు 5 లక్షల రూపాయలు ఇచ్చాను. 2 లక్షలు శ్మశాన వాటికలో ఒక బోరు మోటార్ వేయించాను. వాటర్ ప్లాంట్ షెడ్డు దానికి మరమ్మతులకు కూడా 5 లక్షలు ఇచ్చాను. 20 లక్షలు తూపురం నుండి కొండంపల్లి వరకు పొలాలకు పోయే దారి కూడా 20 లక్షలు ఇచ్చాను. ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లు 10 లక్షలు ఇచ్చాను. అదేవిధంగా మరో 10 లక్షలు ఈ ఇంటర్నల్ సీసీ రోడ్ ఇచ్చాను. ఇక్కడ 17 ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చాను. పోయిన దొర చెప్పేది పిట్టల దొర కంటే మిన్నగా చుట్టాలు అల్లుడస్తే ఏడమంటాడు, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా ఊరు ఊరికని. ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి ఈ యొక్క అప్పేపల్లెకి కానీ సీతారాంపురం, బంగ్లాపల్లి, వీర్లతండ, కొండాపురం, గణపురం మండలం ఒక ఇల్లు లేదు. ఈరోజు 17 ఇచ్చిన ఈ కత్తెర గుర్తును రమేష్ని గెలిపియండి. ఇంకా 50 ఇండ్లు ఈ అప్పేపల్లిలో పేదోళ్ళందరికీ ఇస్తా. అదేవిధంగా పొలాల పోయే దారులన్నీ కూడా ముల్లెలు మూటలు ఎత్తుకొని బండ్లు దిగబడి సైకిల్ మోటార్ పోక ఇబ్బంది పడుతుంది. ఇబ్బంది లేకుండా పొలాల పోయే దారులన్నీ కూడా రాబోయే 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే రకంగా పొలాల పోయే దారులే కాదు, ఈ గణపురం మండలంలో మీ అప్పయ్యపల్లెకే ఇన్ని పనులు చేశా. సీతారాంపురం కానీ ఈ గణపురం మండలానికి అంతర్గత రోడ్లన్నీ కూడా మంజూరు చేశాను. గణపురం నుంచి ధర్మరావుపేట మీద, చెల్పూర్ మీద కూడా డబుల్ రోడ్, మీ యొక్క వెర్తులపల్లి గుర్రంపేట ఏ రకంగా డబుల్ రోడ్ అవుతుందో అక్కడ కూడా ఒక 15 కోట్ల రూపాయలతో డబుల్ రోడ్ కూడా నిర్మాణం చేయిస్తున్నాను. భూపాలపల్లి బైపాస్కు 5 కోట్ల రూపాయలు, భూపాలపల్లి నుంచి గూడప్పాడు వరకు 4 లైన్ల రోడ్డు 660 కోట్లతో టెండర్ పిలిపించారు. మీ అప్పయ్యపల్లిలో హాస్టల్ సీట్ కావాలి, మా బడి పిల్లలు మంచిగా చదవాలి, పంతులు నౌకరు రావాలి, ఐఏఎస్ కావాలి అని మంచి ప్రయోజకుడు కావాలని కోరుకుంటారు. దానికి ఢిల్లీ, హైదరాబాద్ కంటే మిన్నగా ముఖ్యమంత్రి గారు 20 పాఠశాలలు ఇచ్చారు. మంత్రులతో ముఖ్యమంత్రితో కొట్లాడి గాంధీనగర్ గుట్ట మీద వాళ్ళు అందిన కాడికి దోసుకునుడే, వాళ్ళ లీడర్ దోసుకునుడే, ఎన్నుకున్నోడు దోసుకునుడే. 187 ఎకరాలు ఆయిల్ ఫ్యాక్టరీ కొరకు లీజు తెస్తే దాన్ని క్యాన్సిల్ చేయించి 40 ఎకరాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాల పిల్లల కొరకు 200 కోట్లతో ఒక్కొక్క భవనం 30 కోట్లతో గాంధీనగర్ గుట్ట మీద కట్టిస్తున్నాను. టెండర్ కూడా పిలిపించి పనులు కూడా నడుస్తున్నాయి. ఇండస్ట్రియల్ పార్క్ కూడా చిరు వ్యాపారులు మా అక్కలకు కూడా ముఖ్యమంత్రి చెప్పాడు, కోటి మందిని కోటీశ్వరం చేస్తా, డ్వాక్రా సంఘాలకు పెట్రోల్ బంకులు ఇస్తా, సోలార్ పవర్ ప్లాంట్ ఇస్తా, గ్యాస్ డీలర్లుగా ఇస్తా, బస్సులు ఇస్తా, బస్సులకు ఓనర్లను చేస్తాం. ఇవన్నీ కూడా కరెంటు తయారు చేస్తే కరెంటు కూడా కొంటాం. బస్సులు మీరు మండల సమైక్య గణపురం ఇచ్చాం, ఆ బస్సు మేము ఆర్టీసీకి పెట్టారు, మీరు నెలకు 70,000 మీ సంఘానికి ఇస్తున్నాం. ఈ అప్పయ్యపల్లిలో కూడా వివో సంఘం ఒకటి ఉండవచ్చు. ఆ వివో సంఘం కింద 20 డ్వాక్రా గ్రూపులు ఉండవచ్చు. అంటే సుమారు 300 మంది 250 మంది ఉండొచ్చు. ఒక 3.5 ఎకరాల భూమి ప్రభుత్వ భూమి మీరు చూసుకోండి. ఆ వివో సంఘ లీడర్ సత్తన్న, మా దగ్గర సర్కార్ భూమి ఉన్నది, మాకు వివో కరెంటు తయారు చేసడానికి కేటాయించమని రాండి. ఇంట్లోంటే అడిగితే అమ్మాయినా బువ్వ పెట్టది, అడగంది బువ్వ పెట్టది. డాక్టర్ అడిగినా కడుపు నొప్పి లేస్తుందంటే వాడు సూది గోలిస్తాడు తప్ప మీరు ఇంట్లుంటే పనులు కావు. ఈ మండలంలో పుట్టిన బిడ్డగా 2 సార్లు ఓడిపోయిన మూడోసార్లు నన్ను గెలిపించారు. నేను జడ్పీటీసీగా 95 సంవత్సరంలో 30 ఏళ్ల కింద నన్ను ఒక్కసారి చేస్తే మీ అప్పయ్యపల్లి నీళ్ళు నేను కట్టించిన నీళ్ల ట్యాంకే, ఆ స్కూల్ కూడా రూమ్ ఇచ్చినా, బడికి కాంపౌండ్ వాళ్ళు ఇచ్చినా, సైడ్ డ్రైన్లు ఇచ్చా. ఆపది సంపదకి తోడుగా మీ సేవకుడిగా నేనున్నా. కనుక సోదరులారా, ఈరోజు ఒకటే కోరుతున్నా, 3.5 ఎకరాల భూమి ఉంటే నేను ఫ్రీగా మీకు ఇప్పించి ప్రభుత్వం నుంచే మీకు సున్నా వడ్డీ, మిత్తి లేని వడ్డీ ఇస్తున్నాం. మీకు పెట్టుబడి పెట్టి ప్రభుత్వమే కరగంటు కొంటే 600 లక్షలు వస్తాయి నెల. మనిషికి 4 లక్షలు మీ ఖాతాలో పడతాయి. అంటే 12 4 48 లక్షలు అయితే మీ ఖాతాలో. ఇవన్నీ సాధ్యమే అంటే ముఖ్యమంత్రి గారు ఇంటికి పోయి సోలార్ ఇవ్వండి, గ్యాస్ డీలర్ ఇవ్వండి. మన గాంధీనగర్లో కూడా 1 ఎకరం ఇప్పించాం. ఆ ఎకరానికి పెట్రోల్ బంక్ కూడా గాంధీనగర్ వివో సంఘానికి ఇప్పిస్తున్నా. శాంపేటలో ఒక పెట్రోల్ బంక్ ఇప్పించా. అంటే మా అక్కలు చెల్లెలందరికీ కూడా ఇక్కడ బడి ఉంటే బడికి ఆడబిడ్డనే విద్యా కమిటీ చైర్మన్లుగా చేశాం.
ఈరోజు మీ సేవా సెంటర్లు కానీ, మహిళా క్యాంటీన్లు కానీ, సోలార్ ఉత్పత్తి కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఆడబిడ్డల పేరు మీద ఉంటేనే భర్త తాగుబోతాడైనా, కొడుకులో బిడ్డలో తప్పు చేసినా కడుపులో పెట్టుకొని కష్టం చేసి కుటుంబాన్ని పోషణం చేసి ఆ తల్లి సంతోషంగా ఉండాలని, కోటి మందిని కోటీశ్వరుని చేయాలని ఒక సంకల్పం మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దగ్గర ఉంది. దాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోమని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఈ పనులే కాకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ అప్పుకు మీ 8 లక్షల అప్పుకు మిత్తి కడుతూ మీరు కూరగాయల వ్యాపారానికి పరకాల పోయి కూరగాయలు తెచ్చుకున్నా, మన బిడ్డలు హనుమకొండ పోయి చదువుకొని ఇంటికి వచ్చినా, అదేవిధంగా మీరు కొండగట్టు, యాదగిరిగుట్టో, వెములవాడో, కొమ్మరిల్లో, ఐలోని మల్లన్న దగ్గరికి పోయి ఇంటికి వచ్చేదాకా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం. నెలకు 400 కోట్లు, 400 కోట్లు ఆర్టీసీ కడుతున్నాం. 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షలు పెంచాం. ఆరోగ్యశ్రీల కవర్ కాకపోతే మీరు అప్పో సప్పో చేసి డబ్బులు పెట్టి బిల్లులు, రోగం బీమారి నయమై చేసుకుంటే బిల్లులు నాకు తెచ్చిస్తే ఆ బీఆర్ఎస్ వాళ్ళ పెండింగ్ చెక్కులు కూడా 13,000 మందికి నేను సీఎం రిలీఫ్ చెక్కులు అందించాను. ఇక్కడ కూడా ఒక 6గురికి వచ్చినాయి, ఇంకొకరికి రావాలి, పైసలు ఎక్కువైనాయి రాలేదని మనకు చెప్పారు. పిల్లి పవన్ ఈ ఓట్లు కాగానే ముఖ్యమంత్రి దగ్గరికి పోతా, డబ్బులు ఎక్కువ ఇమ్మని, అది ఎంతున్నదో నాకు తెలియదు కానీ ఒక 2 లక్షల రూపాయలు నేను ఆ పిల్లి పవన్కి ఇప్పిస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వివో సంఘాలకు ఇంకోటి కూడా అర్థం చేసుకోవాలి, డబ్బులు పెట్టుకోలేని స్థితి ఉండి ఆరోగ్యశ్రీలు రాకపోతే 1300 మందికి నిమ్స్ హాస్పిటల్ నుంచి ఎస్టిమేట్ తెచ్చిస్తే పైసల కాగితం తెచ్చి ఫ్రీగా ఆపరేషన్ చేయించారు. ఇప్పుడు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉండి అదేవిధంగా ఇంకా మీరు ఆరోగ్యశ్రీలు రాకపోతే 10,000 నుంచి 30 లక్షల వరకు కూడా నాకు ఎస్టిమేట్ దేండి, 48 గంటల్లో ముఖ్యమంత్రితో మాట్లాడి డబ్బుల కాగితం మీకు ఇస్తా, ఎంతమందినైనా పేదోళ్ల కొరకు ఆపరేషన్లు ఫ్రీగా చేయిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆగవే. అదేవిధంగా ఈరోజు భూపాలపల్లి హాస్పిటల్ ఉంది.
ఏదైనా మందు తాగినా, యాక్సిడెంట్ అయినా, ఏదైనా ఇబ్బంది అయినా, మా గర్భిణీ స్త్రీలు పోయినా వెంటిలేటర్ లేవు, వెంటిలేటర్లు కొనిచ్చాం. అదేవిధంగా 3 కోట్లు పెట్టి ఒక సిటీ స్కానింగ్ కూడా తెచ్చాం. 2500 టెస్ట్ చేసే మిషన్ని. 5,000 రూపాయలు ఫీజు అయ్యే 11 కోట్ల రూపాయల ఎంఆర్ఐ మిషన్ కూడా తెస్తున్నా. 160 రకాల పరీక్షలు చేసే యంత్రాలను తెచ్చాం. రక్త మూత్ర పరీక్షలతో పాటు 203 డాక్టర్లను, టెక్నీషియన్స్ తెచ్చాం. అదేవిధంగా ఈరోజు మీకు టెక్నీషియన్స్తో పాటు అన్ని రకాల వైద్యం జరిగే విధంగా చేశాం. గర్భిణీ స్త్రీలకు కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నెలకు 20-30 మంది డెలివరీ అయ్యేది. ఇప్పుడు 800 మంది డెలివరీ అయ్యే పరిస్థితికి తీసుకొచ్చాం. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. 21,000 కోట్లు రుణమాఫీ చేశాం. ఈరోజు ఇంట్లో వాడుకునే కరెంటును కూడా ఫ్రీగా ఇస్తున్నాం. రైతులు వాడుకునే కరెంటును కూడా ఫ్రీగా అందిస్తున్నాం. అదేవిధంగా మీరు ఈరోజు పాత రేషన్ కార్డులో ఏదన్నా కొడుకు ఆపరేషన్ కావాలంటే పేరు లేకపోతే తహసీల్దార్ దగ్గరికి పోయి రాసుకరా పోని డాక్టర్ అంటాడు. ఆ డాక్టర్ దగ్గరికి ఎంఆర్ఓ దగ్గరికి పోతే నాకు మా ముఖ్యమంత్రి నుంచి ఆర్డర్ కావాలి, నీ పేరు ఎక్కియను. కలెక్టర్ దగ్గరికి పోయినా వాడు ఎక్కియాడు. మనకు ఆపరేషన్ కాదు. డబ్బులు లేకపోతే చచ్చినోడు, డబ్బులున్నోడు చేయించుకొని అప్పుల పాలవుడు. ఈరోజు పాత రేషన్ కార్డులలో మీకు కొడుకు పేరు, కోడల పేరు, మన్మడు మన్మరాల పేరు లేకున్నా పేర్లు ఎక్కించి ఆరోగ్యశ్రీ వర్తింపజేయడం, మనిషికి 6 కిలోల బియ్యం వచ్చే విధంగా చేయడం. కొత్త రేషన్ కార్డులు కూడా ఈ గ్రామానికి మనం ఎన్ని ఇచ్చాం? కొత్త రేషన్ కార్డులు సుమారు ఒక 50 నుంచి 100 దాకా ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు రేషన్ కార్డులతో పాటు దొడ్డు బియ్యం ఇస్తే ఎవరు తిన్నారా? మధ్య దళారికి మీరు 8 రూపాయలకు, 10 రూపాయలకు, 6 రూపాయలకు అమ్ముకుంటే అదే బియ్యం మళ్ళీ వచ్చేది, మళ్ళీ అదే 6 రూపాయలు తీసుకునేది. అది మహారాష్ట్ర పోయి దళారులు బాగుపడ్డారు. దళారులు బాగుపడ్డారు. బంగ్లా మీద బంగ్లా కట్టి కిలోకు 30 రూపాయల చొప్పున అమ్ముకున్నాడు. కానీ పేదోని కడుపుల బువ్వ బోలే. కనుక సోదరులారా, మేము రేవంత్ అన్నకు చెప్పి బియ్యము, దొడ్డు బియ్యం తింటలేరు, సన్న బియ్యం ఇవ్వాలని ముఖ్యమంత్రి గారికి చెప్పా.
చెప్తే ముఖ్యమంత్రి గారు 14,000 కోట్లు అవుతున్నాయి సంవత్సరానికి. మనము పోయినోడు అప్పు చేసి పెండు ఇచ్చే పరిస్థితులు లేమంటే ఎమ్మెల్యేలమందరము రిక్వెస్ట్ చేసి ఉగాది నుంచి సన్న బువ్వను కూడా కడుపులో తినే పరిస్థితి సన్న బియ్యం అందిస్తున్నాం. సన్న బియ్యం రావాలంటే సన్నబడ్లు పండియాలి. సన్నబడ్లు పండించే రైతుకు కూడా బోనస్ క్వింటాలకు 500 పోయిన వానకాలం ఇచ్చాం. వేసవి కొంతమందికి ఇవ్వలే. ఈ వానకాలం వడ్లు కాంటా అయిన రోజే బోనస్ కూడా కలిపి మీ ఖాతాలో వేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నా. 4.5 లక్షలు ఇండ్లు ఇస్తున్నాం. ఈ నియోజకవర్గానికి 3,500 ఇచ్చారు. మొన్న నర్సంపేటకు వచ్చినప్పుడు ఇంకా రేవంత్ అన్న మాకు ఇండ్లు కావాలని అడిగా. ఇంకా 12,000 ఇండ్లు రాబోయే 3 సంవత్సరాల్లో సంవత్సరానికి 4,000 ఇండ్లు తెస్తా. అందులో మీ అప్పేపల్లిలో ఎస్సీలకు, బీసీలకు గుడిసెలున్న ప్రతి వ్యక్తికి ఇండ్లు కట్టించే బాధ్యత మీ గండ్ర సత్తన్న తీసుకుంటాడని సందర్భంగా తెలియజేస్తున్నా. నాది బాధ్యత. ఈ బాధ్యతగా నేను పనిచేసి తీరుతానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మీ భూలక్ష్మి, అదేవిధంగా పోషమ్మ గుడి, హనుమాన్ గుడి కావాలని కోరుతున్నారు. మీ బొడ్రాయి భూలక్ష్మి మహాలక్ష్మి నా సహకారాన్ని అందిస్తా. పోషమ్మ గుడికి 10 లక్షలు ఇస్తా. అదేవిధంగా మీ హనుమాన్ గుడికి కూడా 10 లక్షల రూపాయలు మంజూరు ఇస్తా అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇవన్నీ జరగాలంటే మీరు ఏం చేయాలి? కత్తెర గుర్తు, కత్తెర గుర్తు గెలవాలి. కత్తెర గుర్తు రమేష్ను గెలిపియండి. నా కాళ్ళల్లో కట్టేసినోని గెలిపిస్తే అభివృద్ధి జరగదు. అవతలోనికి పొరపాట్ల ఓటేస్తే, పొరపాట్ల ఓటేస్తే ఏ ఒక్క పని కూడా కాదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏది కూడా చెయ్యను అని కూడా చెప్తున్నా. నేను కష్టం చేసి, నేను ముఖ్యమంత్రితో కొట్లాడి 50 కోట్లు బ్రిడ్జితో పాటు రోడ్డు చేయించా. మీ దగ్గర మీ ఇంటి ముందు రెండు పక్కల సైడ్ డ్రైన్లు చేసి ఎస్సీ వాడకు కూడా ఈడ సీసీ రోడ్ వేసాం. ఈడ పోషమ్మ గుడి ఇస్తా, హనుమాన్ గుడి ఇస్తా, బొడ్రాయి భూలక్ష్మి మహాలక్ష్మి కూడా సహకరిస్తా. అదే విధంగా పొలాలు పోయే దారులకు కూడా అన్ని రకాలుగా మీకు అండదండలు అందిస్తాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక సోదరులారా, మీరు మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళందరూ కూడా, నేను ఇప్పుడు రేగొండలో 5 గ్రామాలకు పోవాలి, ఇంకా నగరపల్లి ఉంది. 10 గంటలకు ముళ్ళు తిరిగితే బంద్ కావాలి మైకు గనక నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే. మీరు ఇవన్నీ కూడా తప్పకుండా చేసి పెడతా. ఏ ఒక్క పని జరగకుండా రాబోయే 3 సంవత్సరాల్లో నేను ఎమ్మెల్యేగా ఓటు అడగటానికి కూడా రానని కూడా చెప్తున్నా.
కనుక దయచేసి మీరు ఈరోజు ఎక్కడో ఉండి టైంకి వచ్చి ఓటు అడిగితే ఓటేయకండి. 1000 రూపాయలకో 2000కో చూడకండి. రమేష్ దళితుడు, పేదవాడు. ఒకవేళ తప్పు చేస్తే నేలకు ముక్కు రాకిస్తా, నిజాయితీగా పనిచేపిస్తా. మీ ఇండ్ల స్థలాలు కూడా నేను ఒకటే చెప్తున్నా, ఈ 2 సంవత్సరాలు నేను పట్టించుకోలే. సర్వే జరిపి ఇక్కడ నిరుపేదలు ఎవరైతే ఉంటారో ఇళ్ల స్థలాలు కూడా ఇప్పించి ఆడ ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు కఠోరంగా నిజాయితీగా ఎవడైతే తప్పు చేస్తే అధికారులు కానీ దళారులు కానీ శిక్షించే విషయం నాకు హక్కు ఇచ్చారు. నిజాయితీగా కొట్లాడతా, ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మొదటి వరుసలో ఉంచుతా. ఈ కోటంచ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది, ఒక్కసారి పోయి చూడండి. ఈ రోజు మనం కుంచెడో బస్తా వడ్లు తీస్తాం, పత్తి తీస్తాం, ముడుపు కడతాం, శావ తీస్తాం, ఉండిలో వేస్తాం. ఆడ 11 నిద్రలు తీస్తే ఆరోగ్యం నయమవుతుందని నిద్రపోతే రూములు ఉండేవి, వాష్రూములు లేవు. ఇవన్నీ కూడా మరో యాదగిరి గుట్టను చేయబోతున్నానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా బుగులని వెంకటేశ్వర స్వామి దగ్గర మీరు ఎంతమంది వేన్లో నాకు తెలియదు, కార్తీక పుణ్యానికి ఎవరైనా వేన్లో చేతులు ఎత్తండి. పోయినసారి కొండను పగలగొట్టి ఫారెస్ట్ అధికారులు ఆ గుట్ట పలగనియకపోతే ముఖ్యమంత్రికి చెప్పి అధికారులను పిలిపించి 6 ఫీట్ల ఉన్నదాన్ని 14 ఫీట్లు వెడల్పు చేసి కొండ మీదికి పైప్ లైన్ ఎక్కించి వాటర్ ప్లాంట్ పెట్టి స్నానాల గదిలి ఏదైతే కోనేరు తవ్వి బావి తవ్వి కళ్యాణ మంటపానికి 30 లక్షలు ఇచ్చి, మరి అదేవిధంగా జగ్గయ్యపేట ఆత్మకూరు రావులపల్లి మీదకి వెళ్ళి 10 కోట్లు రోడ్ల అభివృద్ధి చేశాను. గణపురం చెరువు కూడా గాంధీనగర్ నుంచి జంగాలపల్లి వరకు 4 లైన్ వేపిస్తున్నాను. అదేవిధంగా గణపురము చెరువు మీద 10 గెస్ట్ హౌస్ నిర్మాణం చేస్తున్నాం, రెస్టారెంట్ కడుతున్నాం. అదేవిధంగా పాండవుల గుట్ట, బుగ్రాని జాతర, కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి కోటగుళ్ళ కూడా 55 కోట్లు కూడా తెస్తున్నాం. ఇది టూరిజంగా హబ్బుగా కూడా చేయబోతున్నాం. ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మొదటి వరుసలో ఉంచుతా. ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి కానీ సమయం లేదు. దయతో మీరందరూ 11వ తారీఖు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఇంకా 3 రోజులే ఉంది. ఈ 3 రోజుల్లో రమేష్ కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఈ పనుల బాధ్యత నాది. తప్పు చేస్తే నేలకు ముక్కు రాకిస్తా. మా దోమల రాజే గాని అందరు గాని, ప్రభాకర్ రెడ్డి, ఇక్కడున్న రవి, ప్రతి ఒక్కరు కూడా, కుమారస్వామి, ప్రతి కార్యకర్త, అక్కలు, చెల్లెలు, అన్నల, తమ్ముళ్ళందరూ కూడా మీరిచ్చినటువంటి ప్రేమ అభిమానం ఎప్పుడు కూడా ఈ మండలంలో పుట్టిన బిడ్డగా అప్పయ్యపల్లిలో ఏ పనైనా కూడా నేను మీ యొక్క కుటుంబ సభ్యునిగా, సేవకునిగా నేను ఎన్నికల ముందు చెప్పా ఏమని, పేదోని కష్టమే నా వృత్తి, నియోజకవర్గ సమస్యలే నా వ్యాపారం అని చెప్పిన నా గొంతులో ఊపిరినంత వరకు మట్టిలో కలిసేదాకా ఈ రెండే నా ఎజెండా, వాటితోనే నేను ముందుకు సాగుతా. ఎవ్వడు కూడా తప్పు చేసిన వదలను, ఈ రోజు పేదోన్ని ముంచినోన్ని కూడా వదలనని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రమేష్ కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించమని అందరూ కూడా చేతులున్న వాళ్ళు చేతులు ఎత్తాలని విజ్ఞప్తి చేస్తూ, కత్తెర గుర్తుకే. మీరు ఎత్తరా అక్క? అందరు ఎత్తరా? ఓ అమ్మా, మాకు చలి లేదా? మీరు బాగా ముసుగు చేయలెత్తు. కత్తెర గుర్తుకే. గట్టిగా, మా గొంతులు పోతున్నాయి. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. నమస్కారం.
గౌరవనీయులు భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణ.